నమస్తే, MTV Telugu digital media. Andhra Pradesh రాష్ట్ర రాజకీయాలు ఒక్కసారిగా మారిపోయాయి. ఆశల పల్లకలో ఉన్న వైఎస్ఆర్సీపీ సతికిలబడింది. వ్యూహాత్మకంగా అడుగులు వేసిన కూటమి భారీ సక్సెస్ అయింది. గతంలో ఎన్నడూ లేని విధంగా భారీ మెజార్టీలు, బంపర్ సీట్లు, 164 సీట్లు కూటమి పరంగా ఎక్కడ జరగని విధంగా, గతంలో ఎప్పుడు రాని విధంగా సీట్లు సాధించారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు కీలకంగా మంత్రివర్గం జరగబోతుంది. మంత్రివర్గంలో ఎవరు ఉండాలని దాని మీద చర్చలు జరుగుతున్నాయి. ఇప్పుడు తాజాగా మనకున్న సమాచారం మేరకు మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. కాబట్టి మంత్రుల్లో ప్రధానమైన కీలక పాత్ర పోషించడానికి నారా లోకేష్ గారు రాష్ట్ర క్యాబినెట్లో మంత్రిగా ఉండబోతున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద ఒక క్లారిటీ ఇచ్చారని మరి మీడియాలో ట్రోల్ అవుతుంది. ఖచ్చితంగా ఇప్పుడు నారా లోకేష్ గారు క్యాబినెట్ మంత్రి, అంటే గతంలో కూడా IT శాఖ మంత్రిగా పనిచేశారు 2014లో. ఇప్పుడు మళ్ళా డైరెక్ట్గా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు మంగళగిరి కాన్స్టిట్యున్సీ నుండి. 92,000 పైబడి మెజార్టీతో, ఓట్లతో మెజార్టీతో గెలుపొందారు. ఇప్పుడు క్యాబినెట్లో మంత్రిగా కీలక బాధ్యతలు ఏ శాఖ స్వీకరిస్తారనేది పెద్ద చర్చ జరుగుతుంది. మనకున్న సమాచారం అయితే ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ వ్యవహారాల శాఖ మంత్రిగా, అదేవిధంగా IT శాఖను కూడా, ఈ రెండు శాఖలకి లోకేష్ గారే మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తారని మనకున్న సమాచారం. మున్సిపల్ అడ్మినిస్ట్రేషను ఎందుకు తీసుకుంటున్నారంటే మరి అమరావతి రాజధాని నిర్మాణంలో ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోకి, అమరావతి పరిధిలోకి సరౌండింగ్లో ఉన్న విలేజెస్ అన్నీ కూడా అమరావతి రాజధాని పరిధిలోకి వచ్చాయి. మరి ఆ రాజధాని నిర్మాణంలో మరి మున్సిపల్ శాఖ మంత్రి చాలా కీలకంగా కాబోతున్నారు. మరి ఆ శాఖను తీసుకుంటే నారా లోకేష్ గారు ఇవాళ హైదరాబాద్ లాగా అమరావతిని, అమరావతి తర్వాత విశాఖపట్నం అలాంటి ప్రముఖ పట్టణాలని అభివృద్ధి చేసే దిశగా ఎలాంటి అడుగులు వేయాలి, అక్కడ ఏం చేయాలి, ఆ పెద్ద పెద్ద కార్పొరేషన్లో ఎలాంటి పరిపాలన లేకపోతే ఎలాంటి డెవలప్మెంట్ చేయాలి, మరి వాటన్నిటి మీద పట్టు సాధించాలంటే మున్సిపల్ శాఖ తప్పనిసరిగా తీసుకోవాలి. కాబట్టి మనకందిన సమాచారం మున్సిపల్ IT శాఖ మంత్రిగా నారా లోకేష్ గారు ఈ నెల 12వ తేదీన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి క్యాబినెట్లో నారా లోకేష్ గారు ఈ రెండు శాఖల మంత్రిగా కూడా బాధ్యతలు నిర్వర్తించనున్నారని ప్రమాణ స్వీకారం ముందు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ రెండో రోజు ఆ రోజు సాయంత్రము ఆ మంత్రులకి శాఖలు కూడా కేటాయిస్తారు. ఈ శాఖల్లో నారా లోకేష్ గారికి మున్సిపల్ IT శాఖ కేటాయిస్తారని చెప్పి తెలుస్తుంది. ఒక లాస్ట్ మినిట్లో ఏదైనా మారితే తప్ప ఈ శాఖలకి మంత్రిగా నారా లోకేష్ గారు ఉండే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.